నమస్తే, మీరు చూస్తుంది PVR news. మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to PVR news. Macherla పట్టణంలో 8వ వార్డులో గుర్తు తెలియని వ్యక్తులు ఓ ఇంట్లోకి ప్రవేశించి దొంగతనానికి పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం 8వ వార్డులో గెల్లిపోగు ఏసోబు ఇంట్లో బీరువా పగలగొట్టి లోపల ఉన్న డబ్బులు, బంగారపు వస్తువులను దొంగిలించారని సిఐ ప్రభాకర్ రావు తెలిపారు. క్లూస్ టీమ్ తో దర్యాప్తు చేయించామని సిఐ వెల్లడించారు. ఎస్ఐ వెంకటరమణ ప్రత్యేక బృందంతో దొంగల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. Welcome to PVR news. Sridevi Bhudevi Shri Lakshmi Chennakesava Swamy దేవాలయంలో నిత్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా నెల్లూరు వాస్తవ్యులు రవి దంపతులు, ప్రేమ్ చంద్ దంపతులు పాల్గొని చెన్నకేశవునికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Welcome to PVR news. Macherla మండలం గన్నవరం గ్రామంలో పోలేరమ్మ తిరునాళ్ల మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొని పోలేరమ్మను దర్శించుకున్నారు. Welcome to PVR news. గడిచిన 2 నెలలుగా రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొన్నదని మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రైతులకు, సామాన్యులకు అన్ని విధాలా అండగా నిలుస్తుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకంలో 46.85 లక్షల మంది రైతులకు మొదటి విడతగా 3,17,443 కోట్లు నేరుగా రైతుల ఖాతాలో జమ కావటం జరిగిందని యాగంటి చెప్పారు. పొలం పనులు ప్రారంభించే సమయానికే నిధులు అందించడంతో రైతులు పెట్టుబడుల సమస్యలు తలెత్తలేదని తెలిపారు. Welcome to PVR news. Bharatiya Janata Party Andhra Pradesh రథసారథి పివిఎన్ మాధవ్ సారథ్యం అనే రాష్ట్ర పర్యటనలో భాగంగా సోమవారం పల్నాడు జిల్లాలో పర్యటించనున్నారు. ఉదయం 9 గంటలకు నరసరావుపేటలో ఎస్ఎస్ఎన్ కాలేజీ వద్ద నుండి శోభాయాత్ర ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు ఏలూరి శశికుమార్ నేతృత్వంలో నిర్వహిస్తున్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ శోభాయాత్రలో భాగస్వాములు కావాలన్నారు. అనంతరం జరిగే కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయాలని మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గ మాజీ కన్వీనర్ గుమ్మడి నాసరయ్య యాదవ్, యువనేత గొబ్బూరి శ్రీనివాస్ నాయుడు పిలుపునిచ్చారు. Welcome to PVR news. Srisailam నుంచి వరద ప్రవాహం తగ్గడంతో నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లను మూసివేశారు. జలపాతాన్ని చూసేందుకు వచ్చిన పర్యాటకులు నిరాశకు గురయ్యారు. నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 583 అడుగులుగా ఉంది. శ్రీశైలం నుంచి వరద ప్రవాహం వస్తే మరలా గేట్లు తెరుస్తామని అధికారులు తెలిపారు.
Welcome to PVR news. Bapatla జిల్లా బల్లిక్రోవ సమీపంలో ఘోర ప్రమాదం జరిగింది. ఓ గ్రానైట్ క్వారీలో అంచు విరిగి పడి ఆరుగురు మృతి చెందారు. ప్రమాద సమయంలో 16 మంది కార్మికులు పనిచేస్తున్నారు. మృతి చెందిన వారు ఒడిశా వాసులుగా గుర్తించారు. గాయపడిన వారిని హాస్పిటల్ కి తరలించారు. నిబంధనలు ఉల్లంఘించి తవ్వకాలు జరపడంతోనే ఈ ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు అధికారులు. Welcome to PVR news. జాతీయ రహదారుల విస్తరణలో దేశంలో ఏపీ రెండో స్థానంలో నిలిచింది. 2024-25 సంవత్సరంలో మహారాష్ట్రలో 12.213 కిలోమీటర్ల మేర జాతీయ రహదారులను నిర్మించగా, ఏపీలో 4493 కిలోమీటర్లు జాతీయ రహదారులు నిర్మించి ఏపీ రెండో స్థానంలో నిలిచింది. మధ్యప్రదేశ్లో 4147 కిలోమీటర్లు, గుజరాత్లో 3417 కిలోమీటర్లు, తెలంగాణలో 2526 కిలోమీటర్ల మేర రోడ్లను విస్తరించినట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించారు. 2024 మార్చి 31 నుంచి ఈ ఏడాది జూన్ 30వ తేదీ వరకు జరిగిన పనుల ఆధారంగా ఈ నివేదిక రూపొందించినట్లు తెలిపారు. Welcome to PVR news. పిడుగురాళ్లలోని ఖలీల్ దాబా సెంటర్ వద్ద ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి మృతి చెందాడు. దాచేపల్లి నుంచి కారంపూడి వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలైన కారంపూడికి చెందిన ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. పోలీసులు దర్యాప్తు చేపట్టారు. Welcome to PVR news. Macherla తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ, మాచర్ల పట్టణం మరియు మండల ప్రజలు వారి సమస్యలు నేరుగా వినతి పత్రం ద్వారా పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అందజేయాలన్నారు. పీజీఆర్ఎస్ లో వచ్చే ప్రతి ఫిర్యాదును రిజిస్ట్రేషన్ చేసి వాటిని వెంటనే పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి అన్ని శాఖల అధికారులు తప్పనిసరిగా పాల్గొనాలని ఆయన సూచించారు. Welcome to PVR news. Macherla పట్టణంలోని డాక్టర్ పిఎస్ఆర్ ఆంజనేయులు మీనాక్షి కంటి హాస్పిటల్లో జూలై నెలలో మునుపు ఎప్పుడూ లేని విధంగా 1007 కంటి శుక్లం ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. పేదలకు అత్యంత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు హాస్పిటల్ యాజమాన్యం, సిబ్బంది అందుబాటులో ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ చైర్మన్ చిరుమామిళ్ల కృష్ణయ్య, సెక్రటరీ మురహరిరావు, డైరెక్టర్లు కర్ణాటి శ్రీనివాసరావు, చెరుకూరి నరసింహారావు, మారేపల్లి లక్ష్మీనారాయణ, సేరెడ్డి గోపిరెడ్డి, KCP management Bandarupalli Venkateswararao, doctor Yashwant, doctor Manisha పాల్గొన్నారు.